అయితే ఏంటి, ఎందుకు మా ఓన్ మా అన్నయ్య అంటున్నావు?
మా వాడంట.
అరే నాకు
ఒప్పుకున్నారా?
Sharing is caring.
Come on. Hi hi మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. ఈరోజు పొద్దున్న నుంచి ఫుల్ ఎండ, మామూలు ఎండ లేదు. సడన్గా ఇప్పుడు వర్షం పడిపోతుంది. ఈరోజు వీడియో మ్యాటర్ ఏంటంటే, మనం Kakinada ఈట్ స్ట్రీట్లో ఉన్నాం అనమాట. ఇక్కడ నేను, బషీర్ గాడు, చిన్నోడు, వెనక వలీగాడు ఉన్నాడు. మేము నలుగురం వచ్చాం. నలుగురం వచ్చి ఏరా డబ్బులేరా ఉన్నాయి ఎక్కడ
అక్కడ
ఈ 500 రూపాయల్లో మేము నలుగురు ఎన్ని తినచ్చు, ఎన్ని ఐటమ్స్ వస్తాయి, తిన్న తర్వాత కడుపు నిండుద్దా లేదా అని చెప్పేసి చూద్దాం. ఎలా ఎలా వెళ్ళిపోన్నా వెళ్ళిపోద్ది. రైట్, సూపర్. కొంచెం ప్రజాసేవ ఎక్కువ మా బషీర్ గాడికి. అప్పుడప్పుడు ఇలా అతి కూడా చేస్తూ ఉంటాడు. ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చలో, ఫస్ట్
వాటర్ బాటిల్
మనం సూప్స్తో మొదలు పెడదాం. ఇక్కడ లోకి సూప్స్ అంట, అక్కడ ఉన్నాము. సూప్ వచ్చేసి 49 రూపాయలు. చికెన్ సూప్ చెప్పాను. మనం రెస్టారెంట్లో ఎలా అయితే వెళ్తాం format, soup, starter, main course, dessert, కుదిరితే ఒక సోడా, మాక్టైల్ ఏదో ఒకటి.
starter, main course, dessert
అదే ప్రాసెస్లో వెళ్దాం ఇక్కడ కూడా. నేను ఫస్ట్ సూప్, చికెన్ సూప్ అనమాట.
చూద్దాం.
ఎగ్ ఉంది, చికెన్ ఏదో. ఏ చాలా చికెన్ వేసారా, పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయి చికెన్ ముక్కలు. ఓ టేస్ట్ చూద్దాం. క్వాంటిటీ కూడా ఎక్కువ ఇచ్చారు. తల ఒక సిప్పు తాగేసరికి అయిపోతుంది.
ఏంట్రా
ఏమాయా
ఏం చేస్తున్నావు?
వచ్చిన పని ఏంటి?
ఈ ఆర్సీబీ టోపీ ఇస్తారు. ఇంకో స్పూన్ తీసుకో నువ్వు కూడా.
ఈడు తాగుతాడు ఫస్ట్.
కాలిపోయిందా? పూసేచ్చు కదా.
ఊదాలి కదరా.
తాగేసి
అలా కాదు, ఊదాలి కదా ఫస్ట్.
కాలుతుందని తెలిసి కూడా పెట్టేశాడు రా నీకు కావాలన్నాడు.
పోనీ ఆడు ఆగచ్చు కదా, ఆడు ఎందుకు ఆగలేదు?
పైన చాట్ మసాలా వేశారు. టేస్ట్ చూద్దాం. బా చాలా వేడిగా ఉంది, అదిరిపోయింది టేస్ట్.
బాగుంది.
సూపరు, చాలా చాలా బాగుందండి టేస్ట్. బా సూపర్ ఉందిరా.
3 సార్లు అన్నారు అబ్బా.
నన్ను అంటాడు గైస్, చాలా అంటే చాలా బాగుందని. ఇప్పుడు మాత్రం అబ్బా.
చికెన్ ఎగ్ చూడండి, క్వాంటిటీ కూడా ఎక్కువే. బోర్డు తీసాం, ఆవును కూడా తీసారా? Okay, first item success. Second ఐటమ్కి వెళ్దాం. 50 రూపాయలు తీసేస్తే 450 రూపాయలు ఉన్నాయి ఇంకా మన దగ్గర. స్టార్టర్ కోసం ఇక్కడ బార్బిక్యూ సిగ్నేచర్ అని చెప్పేసి ఒకటి ఉంది ఇక్కడే. ఇక్కడ స్టార్టర్ చెప్పాం, చికెన్ టిక్కా చెప్పాం. వచ్చిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
Next item chicken tikka. ఎంత రూపాయలు దీని కాస్ట్?
110.
అదేంటి బోర్డు మీద 100 రూపాయలు ఉందిగా.
స్కామ్.
1 2 3 4 5 6 7 అయిందా? 7 ముక్కలు వేసారు మాయా. చిన్న సైజే, పెద్ద సైజ్ ఏం కాదు. మేము 100 రూపాయలకి ఇంత మించి ఎవడు ఎక్కువ ఇస్తారులే. కానీ చికెన్ అయితే తినరా చిన్నోడా, టేస్ట్ చూద్దాం ఎలా ఉందో.
భలే ఊపారు ఇద్దరు తలలో ఒకేసారి.
అంటే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది టేస్ట్ బాగుందంటే బుర్ర ఆగదు. కానీ చాలాసేపు వెయిట్ చేసాం, దగ్గర దగ్గర ఒక 30 నిమిషాలు వెయిట్ చేసాం. చాలామంది ఆర్డర్ ఉండేసరికి మనిషికి 2 పీసులు, నలుగురు పసక్ స్టార్టర్ పసక్. నాన్ వెజ్ తిన్నాం కాబట్టి వెజ్ కూడా చూపిద్దాం, ఎందుకంటే చాలామంది వెజ్ చూపించమని అడుగుతున్నారు. ఇది తినేసి వెజ్ మంచూరియాకి వెళ్దాం.
వెజ్ మంచూరియన్
అంటే వెజ్ అంటే గుర్తొచ్చేది ఆ వెజ్ మంచూరియానే, ఆ గోబీ మంచూరియా. అందులోనూ ఈ ఈట్ స్ట్రీట్లో ఫుడ్ కోర్టుల దాంట్లో అదే ఉంటుంది కాబట్టి వెజ్. నెక్స్ట్ వెజ్ మంచూరియా తిందాం. టేస్ట్ అంతా బాగానే ఉంది కానీ చికెన్ టిక్కాలో బోన్ వచ్చింది. అలా అసలు మహాపాపం అది. ఎంత పాపమో తెలుసా? ఒక సామెత అయితే ఉంటుందిరా, చికెన్ టిక్కాలో దుమ్ము వచ్చినప్పుడు అసలు మహాపాపం.
కామెంట్ చేయండి గైస్.
చికెన్ టిక్కాలో దుమ్ము రావడం అనేది ఒక ముక్క ముక్క తగ్గించిన బాగుండేది. చికెన్ టిక్కా అంటే బోన్లెస్ పీసులతోనే ఉండాలి. చికెన్ టిక్కా స్టార్టర్ అయిపోయింది కదా, ఇప్పుడు వెజ్ వాళ్ళ కోసం వెజ్ మంచూరియా అనమాట. ఎందుకంటే వెజ్ వాళ్ళు ఎందుకు మమ్మల్ని పార్షియాలిటీ చూపిస్తున్నాం అంటున్నారు, అయినా veg Manchuria. Next veg Manchuria item ఇది వచ్చేసరికి చూసారా, చిన్న చిన్నవి ఉన్నాయి. మనకి నార్మల్గా అయితే పెద్ద పెద్ద బాల్స్ చూస్తాం మనం, చిన్న చిన్నవి. సప్పగా ఉంది, ఇది గొప్ప టేస్ట్ ఏం లేదు కానీ ఓకే ఓకే, చాలా సప్పగా ఉంది. ఒక్కలాగా
పోసేసుకోరా ఇంకా. అలాగే కొత్త షర్ట్లన్నీ నాశనం.
రే చే
మళ్ళీ తెల్ల షర్ట్ మీదే వేస్తాడు రా ఇప్పుడు.
తెల్ల షర్టు మీదే కనబడుతుంది.
నేనే బెస్ట్ మేని.
ఇవే ఇవే ఈ కవరింగ్లు వద్దు.
అరే ఎలా ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నావు నువ్వు అసలు?
తింటున్నాను రా, ఈడే రా, ఈడే కంగారు ఎక్కువైపోయింది.
మళ్ళీ మన ఫుడ్ ఛానల్లో
4 సంవత్సరాల నుంచి
అవునరా, ఫుడ్ ఛానల్ అంటే టేస్ట్ ఎలా ఉందో చెప్తాం, ఒంటి మీద ఎలా వేసుకోకుండా తినాలో చెప్తామేంటి?
ఏ అలవాటు ఉండాలి
చెప్పు ఏ తప్ప చెప్పు మాయా.
ఒరే అది చిన్న కిందరా బాల్ చిన్నవి కదా అయిపోయింది, మీద పడిపోయింది. నేనేం చేయను, ఈడి వల్లే మెయిన్ లాగేసుకున్నాడు చేతిలోంచి, కంగారు ఎక్కువైపోయి.
ఇది ఒకటి ఉంది.
నేనే బెస్ట్ మ్యాన్ నీకన్నా. ఏమో
ఇది ఏంటిది? ఇది
అది పైన చొక్క లైన్ వాటర్
ఏంటిది? ఆ చొక్క వేసుకోకూడదు కదా మీద, చొక్క వేసుకున్నావు ఇప్పుడు రేపు పొద్దున కాకి రెట్ట వేసుకుంటావు, అప్పుడు ఏం చేస్తావు?
మరి.
నాకు వద్దులే.
సూప్ అయిపోయింది, 2 స్టార్టర్లు అయిపోయినాయి. ఇప్పుడు మెయిన్ కోర్స్ అనమాట. మెయిన్ కోర్స్కి ఈ స్ట్రీట్లోనే శివ ఫాస్ట్ ఫుడ్ అని ఒకటి ఉంది. చాలా ఉన్నాయి, మనం ఇక్కడ తింటున్నాం అనమాట. ఇక్కడ ఫ్రీడమ్ ఆయిల్తో మా ప్రత్యేకత అని కూడా చిన్న బోర్డు ఉంది. చూద్దాం. 1/2 చికెన్ ఫ్రైడ్ రైస్ చెప్పాను, వచ్చిన తర్వాత తినేసి ఎలా ఉందో చూసి రేట్ ఎంతో చెప్తా. బయట మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. 1/2 చికెన్ ఫ్రైడ్ రైస్ 2 చెప్పాము. బాస్మతి రైస్, బాస్మతియేగా ఇది, బాస్మతి రైస్తో ఇచ్చారు. చికెన్ కూడా బాగానే వేశారు. టేస్ట్ చూద్దాం. ఏ నీకు బొట్టెట్టి కాటికెట్టి చెప్పాలా?
వద్దులే మేడం.
దా టేస్ట్ చూడు. స్మెల్ అయితే ఓకే ఓకేగా వచ్చింది నాకు. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
ఓకే ఓకే ఓకే, బాగానే ఉంది టేస్ట్.
ఓకే,
కానీ బాస్మతి రైస్ ఎందుకే రేట్ ఎంత కొనుక్కోలేదు మనం, తినేస్తున్నాం.
ఎంతైతే బెస్ట్ అంటావు?
చికెన్ పీస్ క్వాంటిటీ బాగా చేస్తారు.
ఓ 50 రూపాయలు అయితే బెస్ట్ ఇచ్చేస్తారా?
ఒక 150 రూపాయలు ఉంటుందేమో రెండు కలిపి. చూద్దాం, అడిగి చెప్తాను రేట్ ఎంత ఎంతో. టేస్ట్ అయితే ఓకే, బాగానే ఉంది. మనం గెస్ట్ చేసింది కరెక్టే. 150 రూపీస్ అంటే ఎంత అయింది? 50, 30 అది 50యా?
50 50 50 100 110.
200, 350 రూపాయలు అయింది. ఇంకా 150 రూపాయలు ఉన్నాయి. పదండి ఇంకోటి తిందాం. ఆ సోడాకి వచ్చామ్మాయ, సోడా తీసుకుందాం. సోడాకి ఎంత అవుతుందో చూద్దాం. ఏం సోడా తాగుతావురా?
డెజర్ట్ అవ్వకుండా సోడా ఏంట్రా?
కోలా సోడా అంతే నాకు చాలు.
ఇంకా ఇక్కడ F2 soda hub అని ఒకటి కనబడితే మొత్తం 3 సోడాలు చెప్పాం. దీని పేరు కాలాకట్ట. నీదేంట్రా?
ఆరెంజ్
ఆరెంజ్
నీదేంట్రా?
Lemon salt.
Plain
Lemon salt. ఒకటి వచ్చి 20 రూపాయలు, అంటే 3 కలిపి 60 రూపాయలు అయినాయి. ఇంకా మన దగ్గర కాదా?
No no, నాది 20, మీది 30.
మా 30యా? 60, 70, 80 రూపీస్ అయిపోయినాయా?
స్ట్రా పడిపోతుంది.
80 రూపీస్ అంటే ఇంకెంత మిగిలినరా?
50, 20, 70 rupees.
70 రూపీస్ మిగిలినాయి. ఆ 70 రూపీస్తో డిజర్ట్స్ కొట్టేద్దాం, టేస్ట్ చూద్దాం.
వస్తాయి నీకు 70 రూపీస్తో బోల్డ్ డెజర్ట్లు.
బా భలే ఉందిరా కాలాకట్ట.
భలే ఉంది ఇది.
సాల్ట్ కూడా బాగుంది. దోమ కుట్టేస్తుందిరా.
సాల్ట్ కాదు, ఆరెంజ్.
అది ఆరెంజ్, అది
అది
ఆరెంజ్ బాగుందిరా. నీ సాల్ట్ ఇలా ఎవరా నన్ను? అరే నాకు
ఒప్పుకున్నారా?
Sharing is caring.
Salt ఎక్కువైపోయింది,
అసలు బాగాలేదు గైస్, నాది 70 అయిపోయాను.
అయితే సాల్ట్ నాకు వద్దురా రే, నాకు ఆరెంజ్ ఇచ్చింది.
స్పెషల్గా చెప్పాను.
స్పెషల్ అయిపోయాడు వీడు. నువ్వు కూడా సగం సగం తాగేస్తే నలుగురు తాగేసినట్టు అయిపోద్ది.
ఆగా మూడు ఒకసారి తాగు.
మూడొకసారి ఎలా తాగుతారా?
మూడు ఒకసారి,
మూడొకసారి ఎలాగ తాగుతారా?
కంటెంట్ కంటెంట్ కంటెంట్.
అది ఇచ్చే
మూడు ఒకసారి, మూడు స్ట్రాలు ఒకసారి పెట్టుకో.
సరే నాతో ఎందుకురా?
దా కమాన్ కమాన్.
అరే ప్లీజ్ కమా.
బా ఉప్పుగా తీతీగా రకరకాలుగా తగులుతుందిరా ఇది.
బాగుంటుందిరా రేపు పొద్దునకు, బాగుంటుందిరా.
సే
ఇప్పుడు కాదు, రేపు పొద్దునకు భలే ఉంటుంది
అరే ఇది ఆటోస్, ఆటోసే కదా ఇది.
అవునా?
కాలాకట్ట. ఇంకా ఫైనల్గా లాస్ట్ డిజర్ట్కి ఇక్కడ the waffle creations అని చెప్పేసి ఒకటి ఉంది. ఇక్కడ మన దగ్గర 70 రూపాయలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ 50 రూపాయలకి ఒకటి ఉంది.
Chocolate delight,
dark chocolate delight అంట. అది చెప్పాను. ఇది తింటే సూపు, స్టార్టరు, మెయిన్ కోర్సు, సోడాలు, డిజర్ట్ కూడా అయిపోతుంది.
డిజర్ట్
నలుగురు.
ఇంకా 20 రూపాయలు మిగులుతాయి. 20 రూపాయలు. టేస్ట్ చూద్దాం అది వచ్చిన తర్వాత. ఏం పేరా దీని పేరు మర్చిపోయాను.
dark chocolate delight.
Delight, yes, dark chocolate delight అనమాట. చాలా కలర్ఫుల్గా ఉంది. తీసావు క్లోజ్ షార్ట్స్ తీసావా?
ఒరే వ్యాఫిల్ అన్నారా, ఐస్ క్రీమ్ తెచ్చారేంటి?
యాపిల్ అది.
వ్యాఫిల్ ఏరా అది?
వేడిగా
ఎప్పుడైనా వ్యాఫిల్ తిన్న మొహమేనారా నీది?
వ్యాఫిల్ ఐస్ క్రీమా? చిచ్చి నేను అలాంటివి తిన్నాను.
ఏ ఏంటి
నేనేమన్నా అమ్మాయినేంటి?
నిన్ను కాదురా అన్ని.
అదే అయితే ఏంటి, ఎందుకు మా ఓన్ మా అన్నయ్య అంటున్నావు?
మా వాడంట. ఏంటి ఏలోడేంటి, నిన్న కాక మొన్న పుట్టి
మా అన్నయ్య, మా మాయ.
మా అయ్య అంటాడు, అన్నయ్య అంటాడు, మా వాడు అంటాడు, ఏదన్నా అంటాడు.
అంటాడు, బాబాయ్ అంటాడు, బావ అంటాడు.
టేస్ట్ చూద్దాం.
బాగుందిరా, కానీ ఎక్కువ తినలేమే ఇద్దరికి. ఈ యాపిల్
బషీరు కొంచెం ఇలా తిరిగమ్మ, పర్సనాలిటీ పెద్దగా కనబడుతుంది అలా ఉంటే.
అరే అరే సారీ,
పెద్దదే కదరా పర్సనాలిటీ.
ఇప్పుడు ఇంకా పెద్దదయింది.
నేను వ్యాఫిల్ తిన్ను గైస్.
డిజర్ట్ తిన్నంట. బేసిక్గా 500కి నలుగురు వచ్చి ఇన్ని తిన్నాం. నీకు ఇంకా ఆకలేస్తుందా?
లేదు చాలు సరిపోయింది.
నీకు ఆకలేస్తుందా?
ఆడికి వేస్తుంది.
ఏడు మనిషి అయితేనే కదా. నీకు ఆకలేస్తుందా?
లేదు సరిపోయింది, నైట్కి చాలు.
సరిపోయింది, చాలు. సింపుల్గా శుభ్రంగా 500 తీసుకొచ్చి ఎన్ని ఐటమ్స్ రా? సూపు, 2 స్టార్టర్లు, ఒక
వెజ్ మంచూరియా, ఆ
మెయిన్ కోర్సు,
2 స్టార్టర్లు,
రెండు స్టార్టర్లు okay,
main course
main course, ఇప్పుడేమో డిజర్టు, సోడాలు.
డిజర్ట్.
మామూలు విషయం కాదు. ఇంకా 20 రూపాయలు మిగిలినాయి మనకి. 20 రూపాయలు చిన్నోడికి ఇచ్చేద్దాం రా, పాపం పర్ఫార్మెన్స్ చేశాడు కదా.
ఇచ్చేద్దాం.
20 రూపాయలు తీసుకోరు నువ్వు రేపు స్కూల్లో. చిన్నోడికి నిజంగానే 20 రూపీస్ ఇస్తే చూడండి ఆడు ఏం చేశాడు, తీసుకెళ్ళి ఆవిడకి ఇచ్చేసి వచ్చేసాడు. పైకి అదవలా కనపడతాడు కానీ మంచోడే. ఎవరమ్మన్నారు ఆవిడకి?
నేను ఇస్తాను.
వెరీ గుడ్ రా, గుడ్ రా, వెరీ గుడ్ రా, నచ్చావురా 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 నచ్చ.
Thank you మాయ. దాన్ని కొట్టాలా మాయ?
ప్రేమరా అది కొట్టడం అనేది.
నువ్వంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం.
నీకు ఇష్టం లేదా ఆడంటే?
వా నిజంగా.
నాకు ఇష్టమే రా, ఇష్టం
మరే
చూపించరా మరి, ఇష్టం చూపించు.
కొట్టాలా?
ఇస్తే
చాలా ఇష్టం రా.
అబ్బా.
అదే మ్యాటరు. బాగానే 500కి సెట్ చేస్తాం. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటివరకు ఉంటాను మరి. జై హింద్.